పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద.
Hi viewers, welcome to A M R Dairy Channel. This is Mandipudi. నేను మందిపడి. మీరు చూస్తున్నారు A M R Dairy Channel. First time channel viewers అంటే వీడియోస్ కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ముట్టుకుంటే ఇప్పుడు వీడియో మేము నోటిఫికేషన్ చేసి ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా గ్రాస్ స్టెమ్స్ ఏమైనా కావాలంటే మనం రెడ్ నేపియర్, స్మార్ట్ నేపియర్, four G బుల్లెట్ ఇలాంటి ఒక పది రకాల వరకు అయితే మనం సప్లై జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు వివిధ విషయాలు అయితే షేర్ షేర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వీడియో షార్టింగ్లో నెంబర్ చేయండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో విషయం అయితే Khammam near by village, Khammam district, Telangana state నుంచి అయితే పంపించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న కనిపిస్తున్న ముఖం దగ్గర ఫోన్ నెంబర్ అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ బెదర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక రెండు పాడి గేదెలు అయితే సేల్ కూడా జరిగింది. ఇదైతే ఫస్ట్ బఫ్లో, ఇదైతే ఫస్ట్ బఫ్లో. ఇది వచ్చేసి ఇప్పుడు ఏందేమో సెకండ్ లాక్టేషన్, అంటే ఇప్పుడు డెలివరీ అయిందో సెకండ్ లాక్టేషన్ చెప్తున్నారు. ఇది వచ్చేసి ఈయన ఒక నియర్లీ ఒక వారం వన్ వీక్ అవుతుందంట. ఇది డెలివరీ అయితే వన్ వీక్ అవుతుంది. కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉంది, అది కూడా బాగా హెల్తీగా ఉందని చెప్తున్నారు. ఇదైతే నైన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ చెప్తున్నారు ఫ్రెండ్స్. పర్ డే వచ్చి తొమ్మిది లీటర్లు అయితే గ్యారంటీగా ఇస్తుందని చెప్తున్నారు. కాస్ట్ విషయానికి అయితే నైంటీ థౌసండ్ చెప్తున్నారు. అట్లా కూడా డిస్కౌంట్ ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న దూడైతే ఇదే ఫ్రెండ్స్. అది ఇదైతే ఫీమేల్ కాఫ్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే సెకండ్ బఫ్లో ఇదైతే థర్డ్ లాక్టేషన్. ఇదైతే ఇది కూడా ఈయన ఒక వారం రోజులు అవుతుంది. కింద కూడా ఫీమేల్ కాఫ్ ఉందని చెప్తున్నారు. అట్ట క్వాలిటీ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇదైతే మిల్క్ కెపాసిటీ అయితే ఎయిట్ లీటర్స్ చెప్తున్నారు. పర్ డే అయితే ఎయిట్ లీటర్స్ చెప్తున్నారు. ఇదైతే కాస్ట్ విషయానికి అయితే అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇదైతే నాటుకైతే ఫ్రెండ్స్, ఇదైతే నాటుకైతే ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది. లైక్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. షేర్ కూడా చేస్తే ఛానల్ బాగా గ్రోత్ ఉంటుంది. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి friends. Okay friends, thank you watching.